విశాఖకు నాలుగవ పరిశుభ్ర నగరం, జాతీయ స్థాయిలో విశాఖ ఖ్యాతి అవార్డు అందుకున్న mayor.
All India's Clean City Rank four goes to Visakhapatnam, Andhra Pradesh. We invite the esteemed delegation from the city to the stage. Visakhapatnam is the cleanest city within Andhra Pradesh in the category of cities with population greater than one lakh. Please join us in applauding their remarkable achievement.
Swachh Bharat ధ్యేయంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయ సాధన దిశగా జాతీయ స్థాయిలో నాలుగవ పరిశుభ్ర నగర పురస్కారాన్ని విశాఖపట్నం పొందిందని నేడు ఢిల్లీలో భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అధ్యక్షతన జరిగిన స్వచ్ఛ సర్వేక్షణ్ పురస్కారాన్ని కేంద్ర గృహ మరియు పట్టణ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు హర్దీప్ సింగ్ పూరి చేతుల మీదుగా జీవీఎంసీ స్వీకరించడం జరిగిందని, ఈ అత్యుత్తమ పురస్కార గౌరవాన్ని నగర ప్రజలకు అంకితం చేస్తూ విశాఖ నగరానికి ఈ ఖ్యాతి కేవలం విశాఖ నగర ప్రజల సహకారంతోనే లభించిందని ఆనందం వ్యక్తం చేస్తూ నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి మరియు జీవీఎంసీ కమిషనర్ సీఎం సాయికాంత్ వర్మ గురువారం ఢిల్లీ నుంచి పత్రికా ప్రకటన ద్వారా తెలిపారు. ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న స్వచ్ఛ సర్వేక్షణలో స్వచ్ఛ భారత్ రూపొందించిన స్వచ్ఛ సంరక్షణ అంశాలను జీవీఎంసీ పోటీ పడుతూ విశాఖపట్నం సింగిల్ డిజిట్ పరిశుభ్ర నగర స్థాయిని పొందుతూనే ఉందన్నారు. రెండు వేల ఇరవై మూడు స్వచ్ఛ సర్వేక్షణలో కూడా స్వచ్ఛ భారత్ మిషన్ రూపొందించిన సర్వీస్ లెవెల్ ప్రోగ్రెస్ నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మార్కులకు గాను, సర్టిఫికేషన్ రెండు వేల ఐదు వందల మార్కులకు గాను, సిటిజన్ వాయిస్ రెండు వేల నూట డెబ్బై మార్కులకు గాను, అంశాలకు సంబంధించి తొమ్మిది వేల ఐదు వందల మార్కులకు గాను విశాఖపట్నం ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు ఐదు మార్కులను దక్కించుకుంది. నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఏడు నగరాల మధ్య పోటీలలో ఒక లక్ష కంటే ఎక్కువ జనాభా కలిగిన నగరాల జాబితాలో జాతీయ స్థాయిలో నాలుగవ పరిశుభ్ర నగర స్థాయి పురస్కారాన్ని ప్రజల సహకారంతోనే విశాఖపట్నం పొందడం చాలా సంతోషంగా ఉందని, ఇవి జీవీఎంసీకి ఒక మంచి శుభపరిణామాన్ని మేయర్ కమిషనర్ తెలిపారు. విశాఖ నగరాన్ని పరిశుభ్ర, పర్యావరణహిత, చెత్తరహిత, కాలుష్యరహిత నగరంగా తీర్చిదిద్దుతూ ప్రజల భాగస్వామ్యంతో పారిశుద్ధ కార్మికుల నిరంతర సేవలతో జీవీఎంసీ నిత్యం కృషి చేస్తూ నేడు ఈ అత్యుత్తమ పురస్కారాన్ని విశాఖపట్నం పొందినందుకు సహకరించిన విశాఖ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలను మేయర్ కమిషనర్ తెలిపారు. జాతీయ స్థాయి ఖ్యాతికి నిత్యం సహకరిస్తున్న డిప్యూటీ మేయర్లకు, అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లకు, వార్డు కార్పొరేటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. విశాఖ నగరాన్ని నిత్యం పరిశుభ్రంగా తీర్చిదిద్దుటకు సహకరించాలని ప్రజలకు సందేశాలు అందిస్తూ ప్రజల అవగాహనకు సహకరించిన ప్రజాప్రతినిధులకు, సినీ క్రీడా ప్రముఖులకు, స్వచ్ఛ అంబాసిడర్లకు, నివాసిత సంక్షేమ సంఘాలకు, స్వచ్ఛంద సంస్థలకు ప్రత్యేక కృతజ్ఞతలు మేయర్ కమిషనర్ తెలిపారు. ఈ పురస్కార సాధనలో నిత్యం విధులు నిర్వహించిన జీవీఎంసీ అన్ని విభాగాల ఉద్యోగులకు, ముఖ్యంగా ప్రజారోగ్య విభాగం, ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ విభాగాలకు, ముఖ్యంగా బాధ్యతాయుతంగా నిత్యం పారిశుద్ధ సేవలు నిర్వహిస్తున్న పారిశుద్ధ కార్మికులకు పత్రికా ప్రకటన ద్వారా కృతజ్ఞతలు తెలిపారు. స్వచ్ఛ సంరక్షణ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మొదటి మూడు స్థానాల్లో విశాఖపట్నం ఉత్తమ స్థానం సాధన ఆశయానికి ప్రజలందరూ సహకరించాలని మేయర్ కమిషనర్ విజ్ఞప్తి చేశారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.